బాగుందా?
నిన్న పింఛనీ తీసుకున్న అందరూ బాగా ఖుషిగా ఉన్నారు.
పెన్షన్ తీసుకున్నావా? ఏమ్మా బాగున్నారంతా? ఇంకా బాగున్నావు కదా? ఎట్లున్నారంతా ఇంట్లో వాళ్ళందరూ? పెన్షన్ ఉందా మీ అందరికి? తీసుకున్నారా నిన్న? ఖుషీనా లేదా? సంతోషమా లేదా? సంతోషం ఉందా? ఏం చేస్తావా లెక్కంత మనవడికి ఇస్తావా? మనవరాలకి అమ్మా బాగున్నావా? కాదు, ఎవరికి? మనవరాలికే మనవడికే? నీ అంతే అంటావా? చాలు వచ్చిందంటావు. ఏమ్మా బాగున్నారంతా? బాగున్నావా? అయ్యో పిల్లోడు బడికి ఎందుకు పోలే అని అడుగుతున్నా.
బడికి పంపిలే, నాకు ఇంటికాడ పెట్టుకున్నా సార్. ఈరోజు బాగాలేక ఆరోగ్యం.
ఎవరికి బాయ్ చెప్తున్నా? ఎవరికి బాయ్ చెప్తున్నా? బాయ్ చెప్తున్నా. వెళ్ళిపోయేదా నేను? వద్దా నీ దగ్గరికి? నీ దగ్గరకు వద్దా? వస్తావా? నాతో పోదామా? వస్తావా? దాంట్లోకి వస్తావా? రెడీ అంట. ఏమ్మా బాగున్నారు అందరూ? బాగున్నామ్మా అందరూ?
బస్సు మాకి బస్సు.
బస్సు ఇప్పుడు తర్వాత ఇప్పుడేం పనులా, 2 నెలలు వదిలేయండి. నా పైన ఇంకా కేసులు ఉన్నాయి, అవన్నీ అయిపోయినాక చేద్దాం. ఏమున్నా ఓకేనా? ఓకేనా? రాదంటది.
ఒక్క నిమిషం.
డాడీ మళ్ళీ ఇట్లా చెప్తున్నాడు. ఇట్లా పోయి మళ్ళీ అట్లానా? డాడీ సందులో నుంచి వస్తా ఉన్నావు, సందులో నుంచి వస్తావు ఏమంటున్నా?
కూడా సార్,
బాగున్నావునా? దండలు కాదు, బాగా చూసుకోండి నన్ను. ఆడికంటే ఆడికి ఇచ్చారు అందరు కలిసి.
కాదు బాబు,
దండలు అందరు వేస్తారు, బాగా చూసుకోవాలా.
కాదు కాదు, ఇప్పుడు
ఏం పెద్దమ్మా ఎట్లున్నావు, బాగున్నావా? ఏ ఇంటి దాకా వచ్చినావు? ఏం గొడవ అవుతుందని వచ్చినావా? చూసి పోదామని. బూ తిన్నావా లేదా?
మా అమ్మేనా
ఏమ్మా బాగున్నావా? ఏంటికి రాలే పెన్షను?
చనిపోయినాడు ఆయన.
మొన్న ఇంతకుముందు వైఎస్ఆర్ రాలే ప్రభుత్వం, ఇప్పుడు ఇప్పించాలని చెప్పినాం.
ఎక్కించు, ఇప్పుడు ఏదో ఉన్నాయి కదా.
అదే అదే ఇప్పుడు ఇప్పించాలి,
ఏమ్మా బాగున్నా అమ్మా? ఈసారి అన్ని ఎక్కిద్దాము.
ఎక్కించాలి.
ఏం పెద్దమ్మా ఎట్లున్నావు? ఎట్లా అందరు ఏమవుతారు నీకు అందరూ?
బంధువులే ఇంకా
మా అమ్మ, మా అత్త, మా భార్య.
అందరు నువ్వే చూసుకుంటున్నావా ఏమి? నేను నాకు ఇంకేలా ఇవన్నీ చూసుకుంటా లేయాల పెన్షను.
నువ్వు ఉండాలి మాకి.
వయస్తా పెద్దమ్మా, వయస్తమ్మా, వయస్తమ్మా. ఈసారి రాయిపించు. ఏమ్మా ఎట్లున్నావు, బాగున్నావా? నా ఓపిక పైకి వస్తుంది. హాయిగా ఆడు నిండు కూడదా అసలుకి? ఇంత గట్టిగా ఉంది, ఏం పెట్టినావు లోపల? ఏం పని చేసింటాలే, కూర్చోబెట్టి 10 మందితో పని చేపిస్తాను వింటాడు. ఇప్పుడు ఏంది మొన్న నన్ను అప్పుడే ఏం చేసినాడు అనుకున్నావు? ఎందుకులే చాలా కథ ఉంది. ఏమ్మా బాగున్నావా? బాగున్నావమ్మా? పూజారులు రా వీళ్ళు. ఏడి మా అన్నేడి లేడా? ఏమ్మా బాగున్నామ్మా? బాగున్నావా? ఏ మరి ఏం చేస్తావు నువ్వు?
వ్యవసాయం సార్.
వ్యవసాయం. సొంత పొలం ఉంది, 10 ఎకరాలు.
10 ఎకరాలు ఉంది.
ఏడా ఈడుందా కిందున్నా?
ఇక్కడే.
ఈడేం పెరుగుతాయి? పెరుగుతాయి బాగానే. ఏం వేసినావు?
పొగాకు పొగాకు వేయాలి సార్.
ఒక ఇంకే బ్రహ్మాండం సంపాదిస్తానంటే వాళ్ళే. ఆరబెట్టినావా లేదా ఇప్పటికి?
లేదు సార్, ఇప్పుడు నాటాలి ఇంకా నెల ఆగస్టులో
ఇప్పుడు నాటాలా? 10 ఎకరాలు అదే. ఎప్పుడు ఇప్పుడు ఎందుకు నాటుతావు? ఇది అక్టోబర్ లో కదా, అదే ఆగస్ట్ ఆ టైంలో నాటాలా?
ఆగస్టులో ఆగస్ట్ ఇప్పుడు నార పోసినాం
కానీ రైట్ రైట్. హరికృష్ణ ఏమ్మా బాగున్నావా? కొడుకా అల్లుడా?
కొడుకు కొడుకు
కొడుకేనా? కాదు హరికృష్ణ నీ కొడుకా అల్లుడా అని
సార్.
కొడుకు కొడుకు
అడుగుతున్నా.
కొడుకు సార్.
కొడుకు.
ఏమ్మా సాలైపోయిందా కొట్టేది? ఏమన్నా ఎట్లున్నారంతా? వేసుకో అద్దాలు, ఏడ తీస్తే దాన్ని. ఏ అంతా ఎట్లున్నాడు చూడు. ఏ అది వద్దులే కానీ పూలు వేసుకో, దండేసుకో.
ఫోటో ఫోటో దాకో.
బాగున్నారంతా? ఏమ్మా బాగున్నారంతా? ఏ అప్పుడే సందులోంచి వచ్చినారు మీరు, నాకంటే ముందు వచ్చినారు.
పాండురంగారెడ్డి విపి జిఎం
నమస్తే అన్న. ఇంటి దగ్గర కలిసింది కదా, యాడికి ఇడికి వచ్చినారు మీరంతా?
కలిసి ఇక్కడ కూడా మా ఊరికి ప్లాంటెడ్
నమస్తే అన్న.
జిఎం.
ఏమన్నా ఎట్లున్నావు, బాగున్నావా? ఎన్నాళ్ళైంది ఆపరేషన్ చేపించి? 20 దినాలు. ఇంకెన్ని రోజులు పెట్టుకోవాలా? బానే ఉందా ఇప్పుడు? చూపు బాగా కనిపిస్తుందా? కానీ ఏమన్నా బాగున్నావా? బాగున్నారంతా? ఏం స్వామి బాగున్నావా? ఏమ్మా బాగున్నావా? ఏం దానికి బడికి పంపిలే? 3 సంవత్సరాలా? వచ్చే సంవత్సరం వేస్తాము దీంట్లో. ఏం మన అంగన్వాడీలో. ఏమ్మా బాగున్నారా? ఏం మీరు దగ్గరికి రారా? ఏవాళ్ళు నన్ను వస్తే దొబ్బుతాము దాంట్లోకి. ఇంకా బాగున్నారు అందరూ? ఇయ్యారా నువ్వు బడికి పోలా? ఎంతరా నీ వయసు? ఏం జ్వరం ఉండదు, వాడికి పోబుద్ది అయిండదు ఈరోజు అంతే, అంతేనా? బాగున్నారు అందరూ? బాగున్నావా? ఏం ఏడికి పోలే ఈరోజు పనికి? ఏం లేదా?
నా చేత కాదు, నొప్పులు వచ్చినాయి.
చేత కాదు, ఇంట్లో ఉంటావు. మీ ఆయన బాగా చూసుకుంటాడేమో.
ఎక్కడ ఏం చూసుకోవడం ఇంకా ఉండి లేక చూసుకుంటాడంటే ఏం
ఏ ఇవన్నీ కోసం నేను రాలే, అందరిని కలిసిపోదామని వచ్చిన. అంతా మీకే కుర్చీలు అంతా, నేను మా వాళ్ళతో కూర్చుంటా.
సైడ్ రా, సైడ్ రా.
నేను ఈడే కూర్చుంటా నేను. ఎవరు కావాలంటే అలా ఆడ కూర్చోండి, నాకు ఈడే మేలు.
అన్న అన్న మా గౌరవార్థం నువ్వు కూర్చోవాలా?
2 నిమిషాలు కొట్టుకున్నా అందరికి కనపడతారు.
నువ్వు కానొచ్చావు అందరికి, నువ్వు కూర్చుంటే నువ్వు ఏం కానొచ్చావు?
నేను పొడుగున్నా అందరికి
నా మాట నువ్వు అవతల కూర్చోవాలా? లే నువ్వు కూర్చోవాలంటే
ఏమ్మా బాగున్నావా? నువ్వు కనిపించలేదేమి ఇందాక? యాడ కనిపిలా?
సైడ్ అమ్మా, కూర్చో.
ఏం ఆచారి, ఎప్పుడు వచ్చినావు నువ్వు?
నా మీరు పక్క రండి అన్న,
వచ్చినావు వాడి నుంచే?
ఉండండి పక్కన
ఇలా
సైడ్ అమ్మా.
ఏమ్మా బాగున్నారంతా? ఏమంతా ఈడికి చేరుకున్నారు? ఏ అప్పుడు ఈడికి చేరుకున్నారంతా? పెన్షన్ వచ్చిందా నీకు?
రాలే.
ఏ నీకే రాదా? వయసు లేదా ఇంకా?
ఎందుకు లేదు, 60 ఏళ్ళు.
60 ఉన్నాయా?
ఎప్పుడు
ఇంకా వచ్చిందా నిన్న? ఏం చేసినావు లెక్కంతా?
ఎప్పుడు ఇచ్చారన్నా?
ఏమ్మా ఏంది?
ఎప్పుడు ఇస్తుంది పింఛని?
ఏ నువ్వు ఎక్కియాలా, అది రావాలా, 6 నెలలు 7 నెలలు పడుతుంది నువ్వు ఎక్కించినప్పటి నుంచి.
ఏం 9 నెలలు అయింది.
ఎక్కించినావా అసలుకి? ఏం బా ఎందుకు రాలేదంట?
ఏమో మళ్ళా
కొత్త ఆన్లైన్ తీసుకోలేదండి.
కొత్తగానా ఎక్కించిందంట ఆల్రెడీ లాస్ట్ టైం.
అంటే వాళ్ళు లాస్ట్ ఇయర్లో ఇవ్వలేదు, మనం ఆన్లైన్లో ఎక్కించారు, మనం మళ్ళీ నెక్స్ట్ వచ్చినాక
మళ్ళా
ఇంకా నీకు వచ్చిందా పెన్షను? ఏం చేసినావు లెక్క? మనోడికే మనవరాలికే?
బీరువాలో పెట్టుకున్నా.
దాచిపెట్టు, ఎవడికి ఇయ్యద్దు, అది నీకే.
ఎవరికి నువ్వు ఇచ్చినాక నేను ఎందుకు ఇస్తా ఎవరికి? నువ్వు
నేను ఇలా దేవుడు ఇచ్చినాడు అంతే.
మళ్ళీ నేను బీరువాలో పెట్టుకుంటాం బా, జాగ్రత్తగా పెట్టుకున్నా.
జాగ్రత్తగా పెట్టుకో లోపల దాన్ని. నువ్వు ఎవరికి చూపియద్దు కూడా, ఏడుందో కూడా చెప్పొద్దు. నాలాంటి వాడు వస్తాడు మనోడు అని చెప్పి లాక్కపోతాడు.
9 నెలలు అవుతుంది అన్నది.
కొత్త వచ్చినప్పుడు ఇబ్బంది.
ఉన్నారు ఉన్నారు దండిగా ఉన్నారు,
ఎంతమంది ఉన్నారు?
దండిగా 10 మంది ఉన్నారు.
చేర్చుకొని నన్ను కూడా 11 అవుతారు.
అవన్నీ వేసుకోనిలేనా నేను? లేదన్నా వేసుకోనన్నా. ఈ పూలు కూడా తీసుకోను, ఏమంటే ఇంక అన్ని వద్దంటే బాగుండదని తీసుకుంటున్నాను అంతే. రైట్, thank you. లేదన్నా అది వేసుకోనిలేనా.
మా సేఫ్టీ మా హ్యాపీ సార్.
ఏమొద్దు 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 ఏమో దయచేసి పూలు కూడా ఇంకా చేయొద్దండి, కింద కూడా చేయొద్దండి. ఏడా ఏడికిలో కూడా ఇంకేదండి, అన్ని సార్లు ఇదే ఎక్కువ. ఏమన్నా ఎట్లున్నావా, బాగున్నావా? కనిపిలా ఇటు కూర్చోంటివా?
అందరి తరఫున.
కూర్చోన్నా, కూర్చోండి అందరు, కూర్చోండి అడుగు. రైట్, అందరికి నమస్కారం. సంతోషం, నమ్మకంతో మీరు అందరు నన్ను గెలిపించారు. ఖచ్చితంగా ఒక 2 నెలలు టైం ఇవ్వండి, మళ్ళా ఊరు ఊరు తిరుగుతాను. ఏ విధంగా అయితే మనం ఎన్నికల ముందు తిరిగామో ఖచ్చితంగా ప్రతి ఊరికి మళ్ళా వస్తా. ఎక్కడ ఏం సమస్యలు ఉన్నాయో మళ్ళీ ఒకసారి చూసి దానిని ఏ విధంగా మనం ముందుకు తీసుకెళ్లాలో చూస్తా. ఏమ్మా అర్థమైందా? ఏదో ఈరోజు మొదటిసారిగా గెలిచినాక వచ్చాను. అందరూ మన ఊరికి పోదాం మన ఊరికి పోదాం అంటే ఈ ఊరికి వచ్చిన. సో ఈ 2 నెలలు రొంత నేను కూడా ఇప్పుడే కదా గెలిచిండేది, సెటిల్ అయినాక నావి కూడా ఉన్నాయి ఈ కేసులు గీసులు అని చాలా ఉన్నాయి. రొంత దానిపైన కూడా పెట్టున్నాను నేను. ఇప్పుడు అయిపోయినాక మళ్ళా ఊరూరు తిరుగుతా. ఆ లోపల మీ పాటికి మీరు పనులు చేసుకుంటా. ఏమన్నా ఎమర్జెన్సీగా ఏమన్నా సమస్య ఉంటే మాత్రం ఖచ్చితంగా నా దగ్గరికి రండి, అయ్యే పనులన్నీ చేస్తా పోతా. ఊరు తిరగాలంటే మాత్రం ఒక 2 నెలలు మాత్రం నాకు టైం ఇవ్వండి, సరేనా? మళ్ళా వస్తా ఖచ్చితంగా. రైట్ మా, సంతోషం. మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు. పెద్ద నమ్మకంతో గెలిపించారు. మళ్ళా జేసీ ఫ్యామిలీ అంటే ఏందో మీకున్న నమ్మకం ఏందో చూపించారు. ఖచ్చితంగా ఆ నమ్మకంని నేను నిలబెట్టుకుంటాను. వీలైనంత వరకు నాకు నా చేతిలో ఉన్న పనులైతే ఖచ్చితంగా మీకు చేస్తాను, ఏదున్నా అందజేస్తాను. రైట్ మా, సంతోషం. వస్తా మళ్ళా. ఏమొద్దు, అరసద్దండి. హాయ్.